ఓం నమః శివాయ. శంభో శంకర, హరహర మహాదేవ. కార్తీక పురాణంలోని తొమ్మిదో అధ్యాయమైన స్వర్గ నరకాల వివరణ పారాయణం చేసుకుందాము. స్వర్గానికి అజామిళుని తీసుకుపోతున్న విష్ణుదూతలను యమభటులు వెంబడించారు. అజామిళుని ప్రాణం యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం తీసుకుపోవాల్సి ఉంది. కానీ తమ పనికి విష్ణుదూతలు అడ్డం వచ్చారు. వారిని ఎదిరించే శక్తి లేక వారి వెంట పడక తప్పలేదు. ఈ విధముగా తమ కూడా వస్తున్న యమదూతలను చూసిన విష్ణుదూతలు వారితో, ఓ యమదూతలారా, మీకేమని ఆజ్ఞ ఇచ్చాడు? యమదండనకు ఎవరు అర్హుడు? పుణ్యాలను పోగొట్టే పాపాలేవి? మా ప్రశ్నలన్నిటికీ మీరు జవాబు చెప్పండి అన్నారు. అప్పుడు యమదూతలు వినయంతో, పుణ్యాత్ములైన ఓ విష్ణుదూతలారా, మా మాట వినండి. మా స్వామి మాకు ఈ విధంగా ఆజ్ఞాపించారు. సూర్యుడు, చంద్రుడు, వాయువు, అగ్ని, ఆకాశము, గోవు, సంధ్యలు, పగలు, దిక్కు, కాలము ఇవన్నీ మానవుల మంచి కార్యాలకు సాక్షులు. ఇవన్నీ మానవుని చెడు కార్యాలను గమనిస్తూ ఉంటాయి. అందువలన మానవుడు దండనార్హుడవుతాడని వేరే చెప్పనవసరం లేదు. ఎవడు శృతి స్మృతులను దూషిస్తాడో, మంచివాళ్ళని నిందిస్తాడో, ఎవడు వేదమార్గం నుంచి భ్రష్టుడవుతాడో, చేయరాని పనులు ఎవరు చేస్తారో అటువంటి వాడు యమదండనకు గురి అవుతాడు. గురువును కాలితో తన్నిన వారిని, విద్యుక్త ధర్మం పరిత్యాగం చేసిన వారిని, ప్రాణహింస చేసిన వారిని, ఎల్లప్పుడూ అబద్ధాలు చెప్పేవారిని మా ప్రభు అయిన యమధర్మరాజు కఠినంగా దండిస్తారు. దయాదాక్షిణ్యాలు సహనం లేనివాడు, పరుల భార్యలను పొందేవాడు, లేని పనులు చేస్తున్నట్లు నటించేవారును, ఇచ్చి తీసుకునేవారు యమలోకంలో కఠినమైన బాధలు అనుభవించాల్సి ఉంటుంది. ఎవడు నాకంటే దాత ఇంకొకరు లేరని అహంభావానికి లోనవుతాడో, ధనలోభము వలన తప్పుడు సాక్ష్యాలు ఇస్తాడో వారు తప్పక యమదండనార్హులు. ఇతరుల సంపదలు అనుభవించేవాళ్ళు, పరుల పిల్లలను చూచి అసూయపడేవాళ్ళు, కన్యాశుల్కం తీసుకుని జీవించేవాళ్ళు, మిత్రద్రోహులు, పెళ్లి చెడగొట్టేవాళ్ళు, వడ్డీ వ్యాపారంతో ధనము సంపాదించేవారు యమలోకంలోని నరకాన్ని వారు అనుభవింపక తప్పదు. పిసినారితనం వలన పితృశ్రాద్ధం పెట్టని వారు, నిత్యకర్మలను విడిచిపెట్టని వారు, నూతులు, కాలువలు, చెరువులు మొదలైన జల సదుపాయాల్ని పాడు చేసేవారు మా నుండి తప్పించుకొనలేరు. కూలికి పంటలు చేసేవాడు, పితృశ్రాద్ధాన్ని భుజించేవాడు, పరుల పాశాన్ని వదలని వాడు యమబాధకు గురికాక తప్పదు. బ్రహ్మహత్య చేసేవారు, గోవులను అశ్వాలను చంపేవారు, ఇతరులకిచ్చేదాన్ని ఇవ్వకుండగా చెడగొట్టేవాడు, బ్రాహ్మణునికి దానం చేయనివాడు, శరణు అన్నవారిని చంపేవారు యమమందిరానికి వెళ్ళి శిక్ష అనుభవించవలసిందే. ఈ అజామీలుడు పుట్టుకతో బ్రాహ్మణుడు అయినప్పటికీ వీడు చేయని పాపాలు లేవు. పుట్టింది మొదలు చనిపోయే వరకు అన్ని పాపాలే సంపాదించుకున్నాడు. ఇట్టి పాపాత్ముడు విష్ణులోకానికి అర్హుడెలా అవుతాడు?
అని యమదూతలు అడిగారు. యమదూతల సందేహం విన్న విష్ణుదూతలు మందహాసంతో గంభీరముగా, మీరు ఈ చిన్న విషయాన్ని గమనించలేకపోయారు. చెడ్డ స్నేహాలు మాని సత్పురుషులు ఆశ్రయించిన వాడు పరబ్రహ్మయందు మనస్సు నిలిపి సత్యవ్రతుడై నిత్యం జపతపాలు చేసుకునేవారు, స్నాన సంధ్య జపాలయందు ఆసక్తి కలిగి అగ్నిహోత్రమును కొలుస్తూ అన్ని భూతాలయందు దయకలవాడు యమలోకానికి పోవాల్సిన పని లేదు. అన్నదానం చేసేవారు, మంచినీళ్లు దానం గోదానం చేసేవారు, భక్తితో పరోపకారం చేసేవారు యమదండనకు లోబడరు. దారులందు బీదవారి కొరకు శరణాలయాలు సత్రములు కట్టించేవారు, అనాథ ప్రేత సంస్కారం చేసేవారు యముని సన్నిధిని చూడరు. పిల్లలకు విద్యాదానం చేసేవారు, భక్తితో పరోపకారం చేసేవారు యమలోకం పోవాల్సిన పని లేదు. భక్తితో విష్ణువును అర్చన సల్పేవారు విష్ణు సన్నిధానంలో ఉత్తమ జపం చేసినప్పటికీ, భగవత్ప్రీతికై పెళ్లిళ్ళు ఉపనయనాలు చేయించినప్పటికీ అన్ని దోషాలు పరిహారం అవటం వలన యముని సన్నిధికి పోవాల్సిన పని లేదు. మార్గంలో పేదల కొరకు శరణాలయాలు సత్రములు కట్టించేవారు, అనాథ శవ సంస్కారం చేసేవారు యముని సన్నిధి చూడరు. ప్రతిరోజు సాలగ్రామానికి నమస్కరిస్తూ ఉండే మానవుల పాపాలు పొందరు. ఎల్లప్పుడూ మెడలో తులసి పూస లందు సాలగ్రామవాసి అయిన నారాయణ్ణి అర్పించే పుణ్యాత్ములు యముని ఆజ్ఞలకు లోనుకారు. ఎవరి ఇంట తులసి ఉంటుందో, ఎవరి ఇంట హరికథ కాలక్షేపము జరుగుతుందో, ఎవరు సదా గీతాపారాయణం చేస్తూ ఉంటారో వారు యమఛాయలకు పోరు. శ్రీ సూర్య భగవానుడు తులారాశిలో ఉండు సమయంలో కానీ, మకర రాశిలో ఉన్న సమయంలో కానీ, మేషంలో ఉన్నప్పుడు కానీ స్నానం చేసేవారు అధమలోకాల వద్దకు వెళ్ళరు. రుద్రాక్ష పూసలు ధరించి జపం చేసేవారు దానపరులు ఎప్పటికీ యమలోకమునకు వెళ్ళరు. అచ్యుత అనంత గోవింద కృష్ణ నారాయణ అని అంటూ నిత్యం ఎవరు శ్రీనారాయణకి పూజలు అనర్చిదరో వారు అధోలోకాలు పొందరు. ఎవరైతే మణికర్ణిక నదీ తీరంన హరినామ స్మరణ చేస్తూ చనిపోతారో వారెన్ని పాపాలు అనర్చినను యమసన్నిధికి వెళ్ళరు. బంగారం దొంగతనం అనురించినవాడు, మద్యపానం సల్పువాడు, మిత్రుని చంపినవాడు, బ్రహ్మహత్య అనురించినవాడు, గురుపతిని కోరినవాడు, గురువుని స్త్రీలను రాజును హతమార్చినవాడు, వీరే కాక మిగిలిన ఏ రకం పాపం చేసిన వారైనా చివరి కాలంలో భగవంతుని స్మరిస్తే వారి పాపాలు పోతాయి. తెలిసి కానీ తెలియక కానీ భగవన్నామ స్మరణ చేయడం వలన పాపాలు హరిస్తాయని పెద్దలు అంటున్నారు. చపలుడైనప్పటికీ, పాపాత్ముడైనప్పటికీ, వ్రతాన్ని ఉల్లంఘించిన వాడైనప్పటికీ, హరి అని పరధ్యానంగా అన్నప్పటికీ నరకానికి వెళ్ళడు. ఎవడైతే సకల పాపాలు పోగొట్టే హరినామాలన్నింటినీ ఉచ్చరిస్తాడో వాడు నరక బాధల నుండి విముక్తుడవుతాడు. జన్మాంతరాల్లో సంపాదించుకున్న పాపాలు కానీ, ప్రాయశ్చిత్తం వలన కానీ, పోని పాపాలు కానీ ఏ విధమైన పాపాలు ఉన్నప్పటికీ సురులకైనా మానవులకైనా హరి యొక్క నామ సంకీర్తన చేయటం వల్ల తొలగిపోతాయి. ఈ అజామిలుడు తన ప్రాణాలను వదులుతూ భగవంతుని నామమును ఉచ్చరించినాడు కాబట్టి ఇతడు చేసిన పెద్ద చిన్న పాపాలన్నీ హరించాయి. దీనికి సందేహం లేదు. అగ్నిహోత్రంలో వేసిన దూది మాదిరిగా ఇతని పాపాలన్నీ పటాపంచలయ్యాయి అని విష్ణుదూతలు యమదూతలతో చెప్పి అజామిల్ని విమానంపై వైకుంఠం తీసుకుని పోయారు. అజామిలుడు యమదూతలకు విష్ణుదూతలకు జరిగిన చర్చ విని ఆశ్చర్యానందాల్లో మునిగిపోయాడు.
కిన్నెరలను చూడాలనే కోరిక వారికి కలిగింది. భగవంతునికి తన శిరస్సుతో నమస్కారం చేసి విష్ణుదూతలతో, ఓ మహాత్ములారా, తమ దర్శనం వల్ల ధన్యుణ్ణి అయ్యాను. మహాపాపాత్ముడైన నేను మీ అనుగ్రహం వలన అన్ని పాపముల నుండి విముక్తుడినైతిని. పాపాలిచ్చే మహానికృష్టమైన పని నేనెంతో చేశాను. నాలో ఒక మంచి పని కూడా లేదు. మూఢత్వం వలన వేరే దిక్కు లేని వారును, ముసలివాళ్లు, వేరెవరి వద్ద ఉండని వారు అయినా నా తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి మోహావేశం వలన మధుపాన మత్తురాలు అయిన నీచ స్త్రీని స్వీకరించాను. ధర్మహానిని కలిగించేవాడు పాపాత్ములు పోయే నరకంలోకి నేను వెళ్ళవలసిన వారిని నేను చూచింది కలో లేక నిజమో కూడా తెలుసుకోలేకపోతున్నాను. పూర్వజన్మలో నేను చేసిన పాపాలు కొన్ని తొలగిపోయాయి. ఓ కృష్ణ, ఘోరమైన ఆయుధాలు ధరించిన యమదూతలు ఏమైపోయారు? నేను పూర్వజన్మలో ఏమైనా పుణ్యకార్యాలు చేసి ఉండాలి. ఈ విధంగా కాకపోయినట్లయినా బోయవానితో కూడిన నాకు వైకుంఠనాథుడైన శ్రీ మహావిష్ణువు యొక్క నామజపము మనసుకు రాకుండగానే ఉండియుండును. సిగ్గు విడిచి మంచి చెడ్డలు ఆలోచించక తిరిగిన వాడిని, బ్రహ్మహత్య చేసిన వాడిని అయినా నేనెక్కడ? నారాయణ అనే మోక్షమైన భగవన్నామ సంకీర్తనం ఎక్కడ? నా పూర్వపుణ్య విశేషమే ఈ నామోచ్చరణకు కారణమై ఉంటుంది అని భగవంతుని మీద భక్తిని నిలిపి పరమాత్మను ధ్యానిస్తూ విష్ణు పదం పొందారు. నారాయణ నామం సృష్టి అంతటికీ రక్ష వంటిది. నా నామాన్ని మనన ధ్యాన స్మరణాలు చేసే వారెవరైనా పరమపదాన్ని పొందడంలో అతిశయోక్తి లేదు. ఇది స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహాత్మ్యం నందలి తొమ్మిదో అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.